సూపర్.
వా పరిగంటే పరిగే.
పెరుగా పట్టియా బాగల్లా పెరుగులా బాగుల్లా.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. కృప అయితే ఏమో చేస్తుంది ఇక్కడ చెట్టు కింద. కృప ఇలా చూడ,
అందరికీ హాయ్, అందరికీ హ్యాపీ Sunday. ఈరోజు మా పిల్లల కోసం నేను మా ఇంట్లోకి ఇంట్లో ఉన్న వస్తువులతోనే కోడిగుడ్డు biryani చేస్తున్నాను. ఎలా చేస్తారనేది నా పద్ధతిలో వీడియోలో చూసేద్దాం.
ఎప్పుడా పొద్దుగా ఎప్పుడో చీకటితో లేచిందండి. అప్పటి నుంచి పని చేస్తూనే ఉంది.
అన్నీ సర్దుకుంటూ ఉన్నా. కొద్దిగా కల్లుప్పు, కొత్తిమీర, పుదీనా నీట్గా ఒలిచి కడిగి పక్కన పెట్టుకుంటా.
పొయ్యి అయితే మండింది, పాత్ర పెట్టుకుంటున్నా, నూనె పోస్తున్నా, కొద్దిగా నూనెలో పసుపు వేస్తున్నా. ఉడకబెట్టిన కోడిగుడ్లని కొద్దిగా ఘాట్లు పెట్టుకొని ముందుగా వేయించుకుంటా. పసుపు, కోడిగుడ్లు తీసేస్తున్నా, దోరగా ఉడికాయి. అదే నూనెలో biryani మసాలా వేస్తున్నా. త్వరగా ఎర్ర ఎర్రగా రావడం కోసం కొద్దిగా కల్లుప్పు వేస్తున్నా. ఎర్రగడ్డలు అయితే బాగా ఎర్రగా కాగాయి. టమాటా ముక్కలు కానీ వేస్తున్నా. కొత్తిమీర కొత్తిమీర పచ్చిమిర్చి కచ్చా పచ్చాగా చేసి పెట్టాను, దాని కానీ వేసేస్తున్నా. పుదీనా కొద్దిగా, పచ్చిమిర్చి కొద్దిగా, కొత్తిమీర కొద్దిగా.
అల్లం వెల్లుల్లి కొద్దిగా కొబ్బరి ముక్క వేసి పేస్ట్ చేసి పెట్టాను. ఇప్పుడు దానికని ఇందులో వేస్తున్నా. పచ్చివాసన పోయేంత వరకు వేపాలి మసాలాలు. మసాలా అయితే బాగా ఉడికింది. ఇప్పుడు ఒక కప్పు పెరుగు వేస్తున్నా. ధనియాలు జీలకర్ర దోరగా వేయించి పొడి చేసి పెట్టుకున్నాను. ఈ పొడిని ఒక స్పూన్ వేస్తున్నా, ఒకటిన్నర కొద్దిగా కారం రుచికి సరిపడా, కొలత నీళ్ళు పోస్తున్నా. ఒకటి, రెండు, మూడు మూడు నాలుగు, నాలుగున్నర. రుచికి సరిపడా కల్లుప్పు. మూత పెట్టేస్తున్నా.
మూత తీయమంటే దబరను కూడా లాగేస్తుంది.
నీళ్ళైతే బాగా తెరలయ్యి ముందుగా కడిగి నానబెట్టుకున్న బియ్యాన్ని పోస్తున్నా. ఉప్పు తక్కువైనా ఏదన్నా ఉంటే ఇప్పుడే చూసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే ఇంకా ఉడికిన తర్వాత వేయలేం. సరిపోయింది, ఉప్పు సరిపోయింది, కారం అన్నీ సరిపోయినాయి. ఇంకా మూత పెట్టేస్తా.
బాగా ఉడకొచ్చేస్తుంది. దీని మీద లైట్గా కొత్తిమీర పైనే, ముందుగా ఉడకబెట్టుకున్న కోడిగుడ్లు కూడా పైన పెట్టేస్తా. ఇప్పుడు చిన్న మంట మీద ఇంకా బొగ్గుల మీద దమ్మేసేస్తా. చాలా కొట్టేశారు అప్పటికే చెట్టుని.
అవును,
గ్యాలప్ సువ్వులతో చేస్తారు కర్రలు. ఆ వాటి కర్రల్ని గడగా చేసేసి పిల్లలు కొయ్యడానికి తీసి పెట్టుకున్నారు. ఇది అయిపోయినాయి నిజంగా చెప్పాలంటే.
అప్పటికే ఈ చెట్టుని చూడు ఇదంతా కొట్టేశారు, తిట్టులేకే అవును వదిలేశారు.
కొట్టేశారు, ఆపారు.
చూడండి, ఒకప్పుడు ఆ గంటలు ఎత్తుకొని తిరిగేదండి మేము కొబ్బరి చెట్లు చుట్టూ. చే బాగా ఒగురుగా ఉంది కొంచెం.
ఒగ్గు చెట్టు
బాగుందే.
బాగుందా? ఇంకా ఉన్నాయి, వాళ్ళు వస్తే కోసుకో తింటారు. బాగా ఉడికిపోయింది. తీసుకో జాను. ప్రణవ్ కొద్దంట, తినడైనా కానీ తిను.
ఓకే,
పెరుగు పాయసం అయితే తింటాడు,
ఇది కొంచెం
తలజుడు ఎడదూకున్నాడు.
కొంచెం పోసేదే
చాలు.
కానీ బాగుంటుంది.
నాకు భయం కొంచెం
తిని తిని పోస్తా
బాగుంటుంది, తినండి. ఇంకా ఆ వాళ్ళకి ఉల్లిపాయలు లేవా?
ఇలా.
సరే కానీ టైం అవుతాను చర్చికి.
కానీ కానీ మా
టేస్ట్ ఎలాగుందో చెప్పండి. అమ్మ చేసింది egg biryani.
తగ్గింది. సూపర్.
బా
ఏం జాను బాగుందా?
సూపర్ అంట.
పై పరిగేమా
పరికంటే పరిగే.
వేసేది పెరుగా
కొంచెం చాలు.
పోవాలి, టైం అయిపోయింది. తింటే కదా అడగపోయినారు, ఇప్పుడు వచ్చినారు తిరిగి తిరిగి.
పట్టియా.
బాగుల్లా పెరుగులా బాగుల్లా?
ఏది ప్రళయ చూడా, తినకముందే బాగుందంట.
పట్టి పట్టు పట్టు.
నువ్వు తిను, నువ్వు చెప్పు చూడు.
తిన్నా నేను.
నన్ను ఒక సామరం చక్కపట్టు పళ్ళు పాసిబుల్ కడుకోవడమా, అన్నం తినేయడమా, వచ్చేయడమా, అంతే అయిపోద్ది.
చాలా బాగుందండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో Sunday వీడియో. రేపు మరొక మంచి కుకింగ్తో మళ్ళీ కలుసుకున్నాం. అంతవరకు సెలవు.
Bye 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 bye.
Bye bye.